Hi, welcome to our channel దేవాన్షి పరిణయం episode number 48. Rudra మోకాళ్ల మీద కూర్చుని దేవాన్షి టీషర్ట్ని పైకి లేపి తన పొట్ట మీద చెయ్యి పెట్టి, హాయ్ నాన్న, ఏం చేస్తున్నావు బంగారం లోపల? నేను మాట్లాడే మాటలు నీకు వినిపిస్తున్నాయా బంగారం? వినిపిస్తే ఒక్కసారి రెస్పాండ్ అవు నాన్న. నీ కదలికల కోసం డాడీ ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాడో తెలుసా అని ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. అయినా బేబీ రెస్పాండ్ అవ్వకపోయేసరికి రుద్రని చూసి దేవాన్షి నవ్వుతుంది. ఏది డాడీకి రెస్పాండ్ అవుతాడు చూడు అని ఛాలెంజ్ చేశావు, వాడు నీ మాట వినట్లేదా అని అంటుంది. బుజ్జి కన్నా, మీ అమ్మ ముందు నా పరువు తీయకరా, మీ అమ్మ చూడు నన్ను ఎలా ఆట పట్టిస్తుందో, నువ్వు నా మాట వినట్లేదు అంటుంది. చెప్పు, నువ్వు నిజంగానే నాన్న మాట వినవా? కానీ నాన్న లవ్స్ you so much కన్నా అని అంటాడు. వెంటనే కడుపులో బిడ్డ కదులుతాడు. బేబీ కదిలేసరికి రుద్ర కళ్ళలో నుంచి తెలియకుండానే కన్నీళ్లు వస్తుంటాయి. బావ కదిలాడు అని దేవాన్షి అంటుంది. అవును, వాడికి డాడీని బాధ పెట్టడం ఇష్టం ఉండదు, నాకు తెలుసు అని అంటాడు. ఆ మాటలకి మళ్ళీ కడుపులో బేబీ కదులుతుంది. నా బంగారు తండ్రి మళ్ళీ కదిలాడు దేవాన్షి అని ఆనందంతో కన్నీళ్ళు వస్తూనే ఉంటాయి. బావ ఎందుకు అంత ఎమోషనల్ అవుతున్నావు అని దేవాన్షి అడుగుతుంది. మరి నా కొడుకు నేను మాట్లాడే మాటలకు రెస్పాండ్ అవుతున్నాడు, నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా అని పైకి లేచి దేవాన్షి ముఖాన్ని చేతిలోకి తీసుకుని ముఖమంతా ముద్దులు పెడుతూ ఉంటాడు. దేవాన్షిని హక్ చేసుకుని కన్నీళ్లు పెడుతూ ఉంటాడు. దేవాన్షి రుద్ర తల మీద చెయ్యి వేసి నిమురుతూ, ఓకే బావా, నీ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకో, చూడు చిన్న పిల్లోడిలా ఎలా ఏడుస్తున్నావో అని అంటుంది. తనని హత్తుకుని ఉన్న రుద్రని పైకి లేపి తన కన్నీళ్లు తుడుస్తూ, చూడు బావా, నీ కళ్ళలో కన్నీళ్లు చూస్తే నాకు ఏడుపొస్తుంది, నేను ఏడిస్తే మన బేబీ కూడా ఏడుస్తుంది, అది నీకు ఇష్టమా అని దేవాన్షి అడుగుతుంది. నేను ఏమీ బాధతో ఏడవట్లేదు దేవాన్షి, సంతోషంతో వస్తున్న ఆనంద బాష్పాలు అని రుద్ర అంటాడు. రుద్ర బెడ్ మీద కూర్చుని దేవాన్షిని చేతులను పట్టుకుని దగ్గరకు తీసుకుని నడుము చుట్టూ చేతులు వేసి మళ్ళీ పొట్ట మీద కిస్ చేసి, నువ్వు అసలు భయపడకు నాన్న, నువ్వు చాలా స్ట్రాంగ్గా ఉండాలి, మీ డాడీ నీకు ఏమీ కానివ్వడు అని చెప్తూ ఉంటాడు. నీకోసం బయట నేను వెయిట్ చేస్తున్నా, ఇప్పుడు డాడీ ప్రాణాలు నీ దగ్గరే ఉన్నాయి, నువ్వు బయటికి వచ్చిన వెంటనే నిన్ను ఎత్తుకుని ముద్దులు పెట్టాలని ఉంది అని అంటాడు.
పడుకో నాన్న, ఇప్పట్లో నిన్ను డిస్టర్బ్ చేయను, మళ్ళీ నైట్ మాట్లాడుకుందాం అని అంటాడు. రుద్ర పైకి లేచి ఇంత త్వరగా నాకు ఇంత మంచి గిఫ్ట్ ఇస్తున్నందుకు thanks Devanshi అని అంటాడు. హలో, నీ ప్రమేయం లేకుండా ఈ గిఫ్ట్ నేను ఎప్పటికీ ఇవ్వలేను, అందుకే ఇందుకు కారణమైన నీకు ముందుగా thanks చెప్పాలి అని దేవాన్షి అంటుంది. సరే చూడు, చిన్నపిల్లోడిలా ఏడ్చావు, ముఖమంతా ఎలా కందిపోయిందో అని రుద్రముఖాన్ని తుడుస్తూ ఉంటుంది. ముఖం కడుక్కునిరా, బయటికి వెళ్దాం అని అంటుంది. పర్వాలేదులే, నేను బాగానే ఉన్నాను, పద వెళ్దాం అని దేవాన్షి భుజం చుట్టూ చేతులు వేసి బయటకి తీసుకెళ్తాడు. బయట సోఫాలో కూర్చోబెట్టి నీకు ఆకలి వేయట్లేదా అని అడుగుతాడు. కాసేపు ఆగి భోజనం చేసేస్తాను అని అంటుంది. అత్తయ్య, పెళ్లి కూతురు ఏది, ఎక్కడా కనిపించట్లేదు అని దేవాన్షి అడుగుతుంది. పైన అభి రూమ్లో ఉన్నట్లుంది అని మీనాక్షి అంటుంది. ఇంకా అభి రూమ్ ఏంటత్తయ్య, ఇప్పుడు అది వాళ్ళ ఇద్దరి రూమ్ అని అంటుంది. అదే లేవే, అలవాటులో పొరపాటుగా అనేశాను అని మీనాక్షి అంటుంది. అత్తయ్య, మీ మనవడు మీరు ఎంత మాట్లాడినా రెస్పాండ్ అవ్వలేదు, మీ అబ్బాయి మాట్లాడితే మాత్రం రెండుసార్లు సిగ్నల్ ఇచ్చాడు అని అంటుంది. అయితే కడుపులో ఉండగానే కొడుకుని కంట్రోల్లో పెడుతున్నాడన్నమాట అని మీనాక్షి అంటుంది. మా అబ్బాయిని మీ అబ్బాయి కంట్రోల్లో పెట్టడం కాదు, మా అబ్బాయే మీ అబ్బాయిని కంట్రోల్లో పెడుతున్నాడు అత్తయ్య. అక్కడ సిచ్యువేషన్ పూర్తిగా డిఫరెంట్. వాడు బయటకు వచ్చిన తర్వాత ఎత్తుకోవడానికి కూడా మీ అబ్బాయి పర్మిషన్ తీసుకోవాలి అని నవ్వుతూ ఉంటుంది. అయినా ఇంట్లో అందరూ రుద్రని చూస్తే భయపడేవాళ్ళు. ఇప్పుడు ఈ రుద్రని భయపెట్టడానికి బుల్లి రుద్ర వస్తున్నాడు అని మీనాక్షి అంటుంది. అదేంటమ్మా, నేను అందరినీ భయపెడుతున్నానా? ఇంట్లో చదువు విషయంలో కొంచెం స్ట్రిక్ట్గా ఉంటాను అంతే అని రుద్ర అంటే, కొంచెం కాదు బాబు, చాలా స్ట్రిక్ట్గా ఉంటావు. అంతెందుకు, మన పెళ్ళికి ఒక సంవత్సరం ముందు వరకు నీ చూపుకే భయపడేదాన్ని. నువ్వు మాట్లాడనవసరం లేదు, సీరియస్గా ఒక లుక్కిస్తే చాలు వణికిపోయేదాన్ని అని దేవాన్షి అంటుంది. మరి ఇప్పుడు ఆ భయమంతా ఏమైందే? అంత భయపడేదానివి మరి ఇప్పుడు నేనంటేనే భయం లేకుండా పోయింది అని రుద్ర అంటాడు. నీ గుండెల్లో ప్రేమ అనే విత్తనం మొలకెత్తింది కదా, అందుకే ఆటోమేటిక్గా భయం కూడా పోయింది. ఇప్పుడు అంతా ప్రేమ మాత్రమే ఉంది అని దేవాన్షి అంటుంది. అప్పుడే సత్యవతి బయటికి వచ్చి ఏంటి ముగ్గురు ముచ్చట్లు చెప్తున్నారు అని తను కూడా సోఫాలో కూర్చుంటుంది. కాత్యాయని ఏది మీనాక్షి అని సత్యవతిని అడుగుతుంది. అన్నయ్య పిలిస్తే గదిలోకి వెళ్ళింది అని మీనాక్షి అంటుంది.
సత్యవతి రుద్రముఖాన్ని పరీక్షించి చూస్తూ, ఏమైంది రుద్రబాబు, నీ ముఖం కళ్ళు అన్నీ అలా కందిపోయాయి అని అంటుంది. ఏమీ లేదు అమ్మమ్మ అని రుద్ర అంటే, అదేంటి ముఖం కనిపిస్తుంటే ఏమీ లేదంటావు అని అడుగుతుంది. అప్పటి వరకు రుద్రముఖాన్ని అంతగా పరీక్షించి చూడని మీనాక్షి కూడా రుద్రని చూసి, అవును రుద్ర, నిన్ను గమనించలేదు, ఏమైంది, ముఖం ఎందుకు అలా కందిపోయింది అని దగ్గరికి వస్తుంది. చెప్పానుగా అత్తయ్య, మీ అబ్బాయిని ఏడిపించే ధైర్యం ఎవరికి ఉంది, మీ మనవడికి తప్ప. కొడుకుతో మాట్లాడుతుంటే బావ మాటలకి కొడుకు రెస్పాండ్ అయ్యాడనే సంతోషంతో మీ అబ్బాయి చిన్న పిల్లోడిలా వెక్కి వెక్కి ఏడ్చాడు, అందుకే ముఖమంతా అలా కందిపోయింది అని దేవాన్షి అంటుంది. మీనాక్షి కొడుకుని దగ్గరికి తీసుకుని పుట్టబోయే బిడ్డ మీద ఎంత ప్రేమను పెంచుకున్నాడో అర్థం చేసుకుని తల్లి గుండెలకి హత్తుకుంటుంది. రుద్ర హ్యాపీనా అని మీనాక్షి అడుగుతుంది. హ్యాపీ అమ్మ, ఒక్కసారి వాడు బయటికి వస్తే ఈ ప్రపంచాన్నే వాడి కాలి దగ్గర పెడతాను అని అంటాడు. అందుకు రుద్ర ముఖాన్ని చేతిలోకి తీసుకుని, నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి రుద్ర, కష్టం అనేది నీ దగ్గరికి రాకూడదు, నువ్వు బాధపడితే నేను చూడలేను అని అంటుంది. అందుకు రుద్ర, తల్లి ప్రేమ అంటే ఇదేనేమో, నేను తండ్రిని అయిన తర్వాతే ఆ ప్రేమంటే ఏంటో తెలిసింది అని మనసులో అనుకుంటాడు. అంతలోకి కాత్యాయని అప్పుడే అక్కడికి వస్తుంది. అసలు దీనంతటికీ కారణం మా అత్తయ్య అని రుద్ర పైకి లెగుస్తాడు. కాత్యాయని ఒక్కసారిగా స్టన్ అయిపోయి బిక్కముఖం పెట్టి, అసలు నేనేం చేశాను రుద్ర అని అడుగుతుంది. రుద్ర కాత్యాయని వెనుకకు వెళ్ళి తన భుజం చుట్టూ చేతులు వేసి, బంగారం లాంటి కోడలిని మా అమ్మ కోసం, అందమైన అమాయకమైన కూతురిని నా కోసం కన్నందుకు నీకు చాలా పెద్ద thanks అని రుద్ర అంటాడు. మరి ఇంత మంచి మనసున్న అల్లుడిని నా కోసం ఇచ్చినందుకు మీ అమ్మకి నేనేం చెయ్యాలి అని అడుగుతుంది. వీళ్ళ డిస్కషన్ ఇప్పటితో పూర్తవదని, సర్లే మీరు మాట్లాడుకోండి, సాయంత్రం ఫస్ట్ నైట్ పనులు ఉన్నాయి, నేను వెళ్తున్నా అని అక్కడి నుంచి మీనాక్షి వెళ్ళిపోతుంది. ఏంటి అన్నయ్య అత్తయ్యని కాకా పడుతున్నావు అని అంటూ శివాని కిందకి దిగుతుంది. నీ కోసం అంతా మంచి వదిన్ని గిఫ్ట్గా ఇచ్చినందుకు thanks చెప్తున్నాను అని అంటాడు. ఆ రోజు సాయంత్రం ఫస్ట్ నైట్కి అన్ని ఏర్పాట్లు చేసి శివాని చేతికి పాల గ్లాస్ ఇచ్చి అభిరామ్ గదిలోకి పంపుతారు. కొంచెం వాడి మీద ఎగరడం మానేసి పద్ధతిగా వాడికి నచ్చినట్లు ఉండు అని చెప్పి మీనాక్షి గదిలోకి పంపిస్తుంది.
దేవాన్షి ఇప్పటికే చాలా లేట్ అయింది, రా పడుకుందువు అని చెప్పి రుద్ర తనని రూమ్లోకి తీసుకెళ్తాడు. ఎప్పటిలాగే తనని పడుకోబెట్టి కాళ్ళు నొక్కుతూ నడుము దగ్గర మసాజ్ చేసి కాసేపటికి రుద్ర కూడా దేవాన్షి పక్కన పడుకుంటాడు. దేవాన్షి రుద్ర గుండెల మీద తల పెట్టుకుంటుంది. దేవాన్షి నిన్ను ఒకటి అడగనా, చెప్తావా అని రుద్ర అంటాడు. ఏంటి బావా అడుగు, నాకు తెలిసిన విషయమైతే చెప్తాను అని అంటుంది. అది అసలు ఈ ఫస్ట్ నైట్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది అని అడుగుతాడు. రుద్ర గుండెల మీద ఉన్న దేవాన్షి తలపైకి ఎత్తి రుద్ర ముఖం చూసి అసలు ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో నాకెలా తెలుస్తుంది బావా, నన్ను అడుగుతున్నావు అని అంటుంది. అవును కదా, అయినా నీకెలా తెలుస్తుంది? సరే చెప్పు, మన ఫస్ట్ నైట్ అయిపోయింది కాబట్టి మన సెకండ్ నైట్కి ఎక్కడికి వెళ్దాం? నీకు ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తే చెప్పు, అక్కడికి వెళ్దాం అని రుద్ర అంటాడు. తప్పదా, ఖచ్చితంగా వెళ్ళాల్సిందేనా అని దేవాన్షి అంటుంది. ఓయ్, డెలివరీ అయిన తర్వాత ఒక 1 మంత్ మాత్రమే నీకు రెస్ట్, ఆ తర్వాత వెయిట్ చేయడం నా వల్ల కాదు అని రుద్ర అంటాడు. అవునా, నీకు ఎక్కడికైనా వెళ్ళి మన సెకండ్ నైట్ చేసుకోవాలని అంత కోరికగా ఉంటే ఒక 1 ఇయర్ అయినా టైం పడుతుంది. అంత వెయిటింగ్ ఎందుకులే అని అనుకుంటే ఇంట్లోనే సెకండ్ నైట్ ప్లాన్ చేద్దాం, ఎందుకంటే బాబును వదిలి నేను ఎక్కడికి రాలేను అని అంటుంది. అవును కదా, సరేలే ఇంట్లోనే ప్లాన్ చేద్దాం అని రుద్ర అంటాడు. దేవాన్షి ప్లీజ్ నువ్వు అలా నన్ను రెచ్చగొట్టకు అని రుద్ర అంటాడు. నేనేం చేశాను అని అంటుంది. సర్లే అయితే నువ్వు ఏం చేస్తున్నావో నేను అదే చేస్తాను అని దేవాన్షి టీషర్ట్లో చేతిని పెడతాడు. ఒక్కసారిగా రుద్ర చేసిన పనికి నోరు కప్పలా తెరిచి షాక్ అయిపోతుంది. లేకపోతే వద్దు అని చెప్తుంటే చెయ్యి తీయకుండా నేనేం చేశాను అంటున్నావు అని రుద్ర అంటాడు. నేను నీ టీషర్ట్లో చెయ్యి పెట్టి టచ్ చేయడం వేరు, నువ్వు నా టీషర్ట్లో చెయ్యి పెట్టి టచ్ చేయడం వేరు అని దేవాన్షి అంటుంది. రెండు వేరు కాదే, కరెక్ట్ ప్లేస్లోనే టచ్ చేశాను అని రుద్ర అంటాడు. సరే సైలెంట్గా పడుకుంటాను, చెయ్యి తీసేయ్ అని దేవాన్షి అంటుంది. నేనేమీ చెయ్యట్లేదు పడుకో అని అంటాడు. ఛా, అనవసరంగా నిన్ను రెచ్చగొట్టాను దేవాన్షి, నీకు చేతులు దురద అని తనని తానే తిట్టుకుంటుంది. గొనగడం అయిపోతే పడుకో, నాకు నిద్ర వస్తుంది అని రుద్ర అంటాడు. ఇంకా ఎంత చెప్పినా వినడని సైడ్కి తిరిగి నిద్రపోతుంది. టీషర్ట్లో నుంచి చేతులు తీసి దేవాన్షి పొట్ట మీద వేసి దేవాన్షి తల మీద ముద్దు పెట్టుకుని రుద్ర నిద్రపోతాడు. మార్నింగ్ లేచేసరికి శివాని అభిరామ్ లగేజీతో రెడీ అయి ఉంటారు. రుద్ర బయటికి వచ్చి రెడీ అయితే త్వరగా పదండి, ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, ఫ్లైట్ టైం అయిపోతుంది అని అంటాడు.
బావా ఇప్పుడు వెంటనే ఇలా ప్లాన్ చేయడం అవసరమా, ఒక వారం తర్వాత వెళ్లే వాళ్ళంగా అని అభి అంటాడు. ఏంట్రా ఆఫీస్కి వెళ్ళాలని లేదా, వెంటనే అయితే టైం సేవ్ అవుతుంది. ఇప్పుడు లీవ్ పెట్టి అప్పుడు లీవ్ పెట్టి వర్క్ పెండింగ్లో పడిపోతుంది, మామయ్యకి ప్రెషర్ ఎక్కువ అవుతుంది. అయినా ఎప్పుడు జరగాల్సినవి అప్పుడే జరగాలి అని రుద్ర అంటాడు. కాత్యాయని శివాని దగ్గరికి వచ్చి, ఎప్పుడు అంత దూరం వెళ్ళలేదు, కొత్త ప్లేస్కి వెళ్తున్నావు, బావతోనే ఉండు, బావని వదిలి ఎక్కడికి వెళ్ళకు అని అంటుంది. అంతలో మీనాక్షి కూడా అభి దగ్గరికి వచ్చి, శివాని జాగ్రత్త అభి, తనని కనిపెట్టుకుంటూ ఉండు అని అంటుంది. అలాగే అత్తయ్య, నేను మా ఆవిడని జాగ్రత్తగా చూసుకుంటాను అని అభి అంటాడు. నువ్వు కూడా బావని ఇబ్బంది పెట్టకు అని అంటుంది. అలాగే అమ్మ, ఇబ్బంది పెట్టను అని అంటుంది. దేవాన్షి కూడా శివాని దగ్గరికి వచ్చి, నువ్వు కూడా ఇంట్లో అందరికీ త్వరలోనే గుడ్ న్యూస్ చెప్పాలి అని అంటుంది. అందుకు శివాని సిగ్గుపడుతుంది. సరే త్వరగా రండి, టైం అవుతుంది అని అంటే అభి శివాని ఇంట్లో అందరి ఆశీర్వాదం తీసుకుని బయటకు బయలుదేరుతారు. రుద్ర వాళ్ళని ఎయిర్పోర్ట్కి తీసుకువెళ్ళి ఫ్లైట్ ఎక్కించి తర్వాత తిరిగి ఇంటికి వస్తాడు. రుద్ర డాక్టర్ సరళకి ఫోన్ చేసి దేవాన్షి కండిషన్ గురించి మాట్లాడతాడు. దేవాన్షి ఎలా ఉంది రుద్ర, తనకి 6వ నెల స్కానింగ్ తీయాలి అని అంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి బాగానే ఉంది ఆంటీ, కానీ ఒక్కొక్కసారి చాలా నీరసం అయిపోతుంది. ఎంత కేరింగ్గా చూసుకున్నా పాపం ప్రాబ్లం వల్ల తను చాలా ఇబ్బంది పడుతుంది. ఇప్పుడిప్పుడే బేబీ కదలడం కూడా తెలుస్తుంది అని రుద్ర అంటాడు. ఓ గుడ్ న్యూస్ రుద్ర, మీరంతా తనని అంత కేరింగ్గా చూసుకుంటున్నారు కాబట్టే ప్రాబ్లం ఇంకా సీరియస్ అవ్వకుండా అలాగే ఉంది. మనిషి ఒక సమస్యని ఎదుర్కోవాలంటే శారీరకంగానే కాదు మానసికంగా కూడా స్ట్రాంగ్గా ఉండాలి. మీరంతా కలిసి తనని శారీరకంగా మానసికంగా ఎలాంటి ఒత్తిడి బాధలు లేకుండా చూసుకుంటున్నారు. తను ధైర్యంగా స్ట్రాంగ్గా ఉన్నంత వరకు తనకి బిడ్డకి ప్రమాదం కూడా అంత సీరియస్ అవ్వదు. తనని ఇప్పటిలాగే 8 మంత్స్ వచ్చే వరకు అయినా జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత ఒకవేళ తనకి సీరియస్ అయినా సిజేరియన్ చేసి బేబీని బయటికి తీయచ్చు. అసలు ఇందులో మిరాకిల్ ఏంటంటే బేబీ హెల్తీగా ఉండటం. అందువల్లే మనకి 50% ప్రాబ్లం సాల్వ్ అయినట్లే. ఇంకా అంతా దేవాన్షి చేతుల్లోనే ఉంది. తను మాత్రం ధైర్యం కోల్పోకూడదు అని చెప్పి, సరే రుద్ర తనని స్కానింగ్కి తీసుకురా, ఉంటాను అని అంటుంది. అలాగే ఆంటీ తీసుకొస్తాను అని చెప్పి రుద్ర ఫోన్ కట్ చేస్తాడు. హనీమూన్కి వెళ్ళిన వాళ్ళు కూడా తిరిగి ఇంటికి వస్తారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.